సమస్త Nethakani కుల బంధువులందరికీ నమస్కారం. 76 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో అత్యంత అన్యాయానికి గురవుతున్నటువంటి సామాజిక వర్గం Nethakani సామాజిక వర్గం. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఏర్పాటైన తర్వాత ఈ 11 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి Nethakani కుల ప్రజలకు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, ఉపాధి అవకాశాల ప్రకారంగా, ఏ విద్యాపరంగా, ఏ విధంగా చూసుకున్నా మన కులం వివక్షకు గురవుతూనే ఉన్నది. 59 కులాలు కలిగినటువంటి ఎస్సీ సామాజిక వర్గంలో మరి మూడవ స్థానంలో ఉన్నటువంటి ఎస్సీ Nethakani కులాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి గ్రూపు పెట్టి వారితో పాటు ఇంకా కొన్ని కులాలను కలిపి గ్రూపుగా చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, మరి ప్రభుత్వం చేత ఏర్పాటు చేయబడేటువంటి షమీర్ అఖ్తర్ గారి కమిషనర్ గారు వారు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో పర్యటించిన సందర్భంగా తెలంగాణ Nethakani సామాజిక వర్గ నాయకులందరూ కూడా మెమోరాండాలు సమర్పించారు. నిన్న తెలంగాణ గౌరవ శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టి మరి అక్కడ ఎలాంటి చర్చ లేకుండా, అంటే ఎస్సీ నేతకానికి సంబంధించినటువంటి అంశం ఎక్కడ కూడా చర్చకు రాలేదు. Nethakani ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. మన తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 15 లక్షల జనాభా కలిగినటువంటి జనాభాను తక్కువ చేసి చూపించడం జరిగింది. మనకు ఒక ప్రత్యేకమైనటువంటి గ్రూపును ఏర్పాటు చేయమని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేశాం. కానీ మన యొక్క సూచనలను, మన యొక్క ఆలోచన విధానాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తుంగలో తొక్కి ఏకపక్ష నిర్ణయంతో ఇతర కులాల రాజకీయ నాయకుల ఒత్తిడికి లొంగి తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం Nethakani కుల సామాజిక ప్రజలకు అన్ని రకాలుగా అన్యాయం చేసింది. ఇప్పటికైనా మనం కన్ను తెరవాలి మిత్రులారా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి Nethakani యువతి యువకులకు, విద్యార్థిని విద్యార్థినులకు, అదేవిధంగా సామాజిక విజ్ఞాన పరులకు, మరి చదువుకున్నటువంటి వ్యక్తులకు, ఉద్యోగస్తులకు, మరి మహిళా సంఘాల నాయకురాళ్లకు, అదేవిధంగా సమాజంలో గౌరవప్రదములు ఉన్నటువంటి న్యాయవాదులకు, డాక్టర్లకు, ఇంజనీర్లకు, టీచర్లకు, మరి వివిధ ప్రభుత్వ క్షేత్రాల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను.
తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మనము వార్డ్ మెంబర్ నుండి ఉప సర్పంచ్, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వివిధ సంఘాల, నీటి సంఘాల ఎన్నికల్లో కూడా మన కుల సభ్యులనందరినీ కూడా ఓటు ద్వారా గెలిపించుకొని మరి రాజకీయంగా ప్రాతినిధ్యం వహించితే తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Nethakani కులాన్ని గుర్తించే పరిస్థితి లేదు. అనేక సార్లు తెలంగాణ రాష్ట్రంలోని Nethakani కులస్తులకు ఒక ఆర్థిక కార్పొరేషన్ ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. అదేవిధంగా మరి అడవి గోదావరి నది పరివాహక ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి మరి Nethakani కుల ప్రజలకు మరి గిరిజనులతో సమానంగా వారు జీవిస్తూ ఉన్నారు అడవి ప్రాంతాల్లో. మరి పోడు భూముల సమస్య ఉంది. వారికి కూడా పోడు భూముల ప్రత్యేకమైనటువంటి భూ యాజమాన్య హక్కులు కల్పించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో కానివ్వండి, మరి ఇక్కడ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గౌరవనీయులు పెద్దలు భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రిలో ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక బిల్లులో కూడా మన కుల ప్రస్తావన ఎక్కడ కూడా తీసుకురాలేదు. కేవలం 59 ఎస్సీ కులాలకు సంబంధించినటువంటి అంశం మాత్రమే అందులో చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మనం చైతన్యవంతులం కావాలి. మనం అనేక ప్రాంతాల్లో ఉండడం చేత సంఘటితం కాలేనటువంటి పరిస్థితులు, మన జీవన విధానం ఎప్పటికప్పుడు పనిచేసుకుంటే బతికేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నా కుల ప్రజలకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా అన్యాయం చేసిందని నేను భావిస్తూ ఉన్నాను. మరి ఇప్పటికైనా మనం అంతా కూడా సంఘటితంగా అయి అదేవిధంగా సమిష్టి నిర్ణయాలతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనే ఉద్యమం ప్రకటించవలసినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. రాబోవు భవిష్యత్ తరాలకు మనం నమ్మకం కలిగించి భరోసా కలిగించే విధంగా మరి కుల సంఘ నాయకులందరూ కూడా ఏకాభిప్రాయంతో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. నేను తెలంగాణ Nethakani సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా తెలంగాణ రాష్ట్రంలోని యావత్ Nethakani కుల ప్రజలకు ఒక్కటే చెప్పదలుచుకున్నాను. ఈనాడు మనం శాసనసభలో మనకు ఎమ్మెల్యేలు లేకపోవడం దురదృష్టకరం, మరి ఎంపీలు లేకపోవడం, పార్లమెంట్లో మన కులం గురించి మాట్లాడేవాళ్ళు లేకపోవడం దురదృష్టకరం. మరి ఇప్పటికైనా మనం కన్ను తెరిచి మన ప్రజలను, మన వాళ్ళను, మనలో ఉన్నటువంటి మంచిగా మన కులం గురించి ఆలోచించి సామాజిక ఉద్యమ నేపథ్యం కలిగినటువంటి వాళ్ళను గుర్తించి ఎవరు బాగా పనిచేస్తే వాళ్ళను మీరు మరి శాసనసభ్యులుగా అదేవిధంగా మరి ఎంపీలుగా గెలిపించి రాబో రోజుల్లో మరి మనము ఒక భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారం రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులను చేపట్టే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దుర్గం మారుతి Nethakani న్యాయవాది, తెలంగాణ Nethakani సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, కరీంనగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మన నినాదం జై Nethakani, జై జై Nethakani, Nethakani కులస్తుల ఐక్యత వర్ధిల్లాలి.